హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే నేమ్ కరెక్షన్ని 14 డైమెన్షన్లో చేయాలి. ఎందుకు 14 డైమెన్షన్లో చేయాలి, అసలు ఈ 14 డైమెన్షన్స్కి మన లైఫ్కి ఏంటి సంబంధం అనే అంశాన్ని మీతో పంచుకుంటాను. ఇక్కడ మనం అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మానవ జీవితం మొత్తం కూడా నవగ్రహాలు మరియు పంచభూతాలతో మిళితమై ఉంది. దీనిలో ఎలాంటి సందేహం లేదు. నవగ్రహాలు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు, ఈ నవగ్రహాలు మరియు భూమి, ఆకాశము, నీరు, అగ్ని, వాయువు, ఈ పంచభూతాలు వీటితోనే మిళితమై ఉంది. మనం కొంచెంగా గనక అబ్జర్వ్ చేసినట్లయితే నవగ్రహాల యొక్క ప్రభావం డైరెక్ట్గా మనపైన ఉంటుంది, పంచభూతాల యొక్క ప్రభావం ఇన్నర్గా ఉంటుంది. ఏంటి ఈ వేరియేషన్ అంటే, మనం జన్మించటంతోనే ఖగోళంలో ఒక రాశి చక్రం ఫిక్స్ అవుతుంది. ఆ రాశి చక్రంలో నవగ్రహాల యొక్క పొజిషను, నవగ్రహాలు ప్రయాణించే తీరు మనపైన, మన మైండ్ పైన, మన యొక్క ఫ్యూచర్ని ప్రభావం చూపిస్తూ నిర్దేశిస్తాయి. దానిలో ఎలాంటి సందేహం లేదు. దీనికి కొంతమంది జ్యోతిష్యం అని పేరు పెట్టుకుంటారు, కొంతమంది ఇంకొక శాస్త్రం అని ఇంకొక శాస్త్రం అని పేరు పెట్టుకుంటారు. ఏ శాస్త్రం అని పేరు పెట్టుకున్నా ఇది సైంటిఫిక్గా నిజం జరుగుతుంది. ఎందుకంటే మనం గత వీడియోలో చెప్పుకున్నాం, ఎందుకు గ్రహాలకి మనుషులకి ఆ యొక్క సంబంధం ఎలా ఎందుకుంటుంది అంటే, చంద్రుడిని తీసుకున్నట్లయితే తన యొక్క అమావాస్య పౌర్ణమి టయాల్లో సముద్రంలో ఆటుపోట్లు రావటం కొన్ని వందల సంవత్సరాల నుంచి గమనిస్తున్నాం. ఇప్పుడు ఎప్పుడైనా భూమికి దగ్గరగా కానీ సూర్యుడికి దగ్గరగా కానీ చంద్రుడు వచ్చినప్పుడు మన భూమి మీద ఏదో ఒక విఘాతం జరుగుతుంది. మొన్నటికి మొన్న సూర్యగ్రహణం, భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే సరళ రేఖ మీద ఉన్నప్పుడు జరిగేదాన్ని సూర్యగ్రహణం అంటామని మనకు తెలుసు. అయితే ఈసారి వచ్చిన సూర్యగ్రహణం భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు భూమి వైపు ఉండకుండా సూర్యుడి వైపే ఎక్కువ భాగం ఉండేలాగున్నాడు.
దీని ప్రభావం వెంటనే మనకి ప్రపంచంలో ఏదో ఒక చోట భూకంపం రూపంలో జరుగుతుంది. అది అయిపోయిన వెంటనే మనకి భూకంపం పలాని చోట ఇంత రిక్టర్ స్కేల్లో ఉంది అంటూ న్యూస్ చూస్తూనే ఉన్నాం. సో ఖచ్చితంగా ఆ ప్రభావం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క నవగ్రహాల ప్రభావం డైరెక్ట్గా మన పైన ఉంటుంది. మరి ఉంటే వాటిని మనం అనుభవించి తీరాల్సిందేనా అంటే ఖచ్చితంగా లేదు, అనుభవించి తీరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నవగ్రహాలు అనేవి ఒక గన్నుని, అంటే ఒక రివాల్వర్ని కనిపెట్టడం లాంటి ఒక ప్రోడక్ట్ అనుకోండి. ఒక రివాల్వర్ కనిపెట్టాం, మరి రివాల్వర్ ఏం చేసిద్ది? చంపేసిద్ది. ఇది చెడు. మరి మన దగ్గర పెట్టుకుంటే మనల్ని కాపాడిద్ది. అదే ఎదుటివాడు తప్పు చేసినప్పుడు మనం వాడిపైన ప్రయోగిస్తే వాడిని చంపేసిద్ది. సో ఒక రివాల్వరు మంచికి చెడుకి ఎలా ఉపయోగపడుతుందో అలాంటి రివాల్వర్ లాంటి యొక్క నవగ్రహాలు అనేవి మంచికి ఉపయోగపడతాయి, చెడుకు ఉపయోగపడతాయి. చెడుకి ఎలాగంటే మన పైన అవి ఉండేటువంటి ఆ రాశి చక్రంలో అవి ఉండేటువంటి తీరు, వాటి అమరికను బట్టి మనకి ఏమి చెడుంది అనేది అది జరుగుతుంటుంది. దీనిని రెక్టిఫై చేసుకోవటం, రెమెడీస్తో న్యూట్రల్ చేసుకోవటం తెలియకపోతే అది మన కర్మ, ఈ జన్మకి ఇలా జరగాల్సిందే అనుకుంటాం. అయితే దానిని మంచిగా ఉపయోగించుకోవాలంటే ఆ నవగ్రహాల లాంటి ఒక 9 డైమెన్షన్స్లో మన యొక్క నేము ప్రిపేర్ చేసుకొని మన చుట్టూ ఒక ఆరాని ఏర్పరచుకోవాలి. అవే మన 14 డైమెన్షన్స్లో ఉన్న ఒక 9 డైమెన్షన్స్. ఇవి డైరెక్ట్గా కనబడతాయి. ఒక Name correction చేసినప్పుడు ఈ 9 డైమెన్షన్స్ డైరెక్ట్గా కనబడతాయి. ఇక పంచభూతాల విషయానికి వస్తే అవి ఎలా ఉంటాయి పంచభూతాలు? ఇప్పుడు మనం భూమి మీద ఉంటున్నాం, ఆకాశం కింద ఉంటున్నాం, తర్వాత మనకి గాలి కావాలి. మరి ఒక్కొక్కసారి బాగా మబ్బులు పట్టి ఆ వర్షం రావటానికి ముందుగా గాలి టైట్ అవుద్ది, గాలి బిగేసిద్ది, చెమటలు పోస్తుంటాయి. మరి అప్పుడు ఏం చేస్తాం మనం? ఆల్టర్నేట్గా ఫ్యాన్లు వేసుకుంటాం, విసనకర్రతో విసురుకుంటాం. ఒక ఆల్టర్నేట్ ఉంటుంది వాటికి ఆ కొంత స్తంభించినప్పుడు. ఇవి పంచభూతాలు. సో ఇలా పంచభూతాల్లాగా ఒక 5 డైమెన్షన్స్ మన నేమ్లో ఉండాలి. నవగ్రహాల వలె ఒక 9 డైమెన్షన్స్, పంచభూతాల వలె ఒక 5 డైమెన్షన్స్, వెరసి 14 డైమెన్షన్స్తో మనం నేము కరెక్షన్ చేసుకున్నప్పుడే ఖచ్చితంగా మనం ప్రతిఫలాన్ని పొందగలుగుతాం. ఇవి లేనప్పుడే ఏమనిపిస్తుంది అంటే మనకి ఆ చిరంజీవి గారికి నేములో ఈ నెంబర్ ఉంది, అందుకే అద్భుతంగా రాణిస్తున్నాడు. లేకపోతే నితిన్కి ఈ నెంబర్ ఉంది, ఈ నెంబర్ కలిపాము, అద్భుతంగా రాణిస్తున్నాడు అనుకుంటారు. ఇక్కడ తెలివైన మన ఛానల్ ప్రేక్షకులకి ఒక డౌట్ వస్తుంది. ఏంటి ఆ డౌటు? చిరంజీవి పేరులో ఈ నెంబరే ఉండి అది అతనికి కలిసొచ్చి మెగాస్టార్ను చేస్తే అతని లైఫ్లో ఉన్న వైఫల్యాల సంగతి ఏమిటి? రాజకీయంగా వైఫల్యం ఏమిటి? మానసికంగా వైఫల్యం ఏమిటి? తన తమ్ముడు తనకి యాంటీ ఏంటి? ఎందుకు? మరి చిరంజీవిలో మంచి నెంబర్ ఉంది, అద్భుతంగా మెగాస్టార్ అయ్యారని మనం చెప్పుకుంటున్నాంగా, మరి ఎందుకు? ఈ 14 డైమెన్షన్స్లో ఒక రకమైన క్లారిటీని తీసుకోకే ఆ ప్రాబ్లం. అనిల్ అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు ఇద్దరు ఒకేసారి ప్రాపర్టీలు పంచుకున్నారు. ఇద్దరు చాలా వేగవంతంగా బిజినెస్లో ఉన్నారు. కానీ ముఖేష్ అంబానీ గారు చాలా జెట్ స్పీడ్తో అభివృద్ధి చెందారు. అనిల్ అంబానీ గారు అలాగే ఉండిపోయారు. కారణం ఏంటి? ముఖేష్ అంబానీ గారిలో ఈ 14 డైమెన్షన్స్లో అధిక శాతం ఉన్నాయి కాబట్టి. అక్కడ అనిల్ అంబానీ గారికి అధిక శాతం లేవు. అందుకే ఇలాంటి డౌట్స్ వస్తుంటాయి. ఇది కారణం. అందుకే మీరు పలాని వాళ్ళకి పేరులో ఇది ఉంది కాబట్టి గొప్ప వాళ్ళు అయ్యారు, అందుకే నేనవుతాను అని మీకు మీరే పేరు చేసుకుంటే ఇలాగే ఉంటుంది. ఖచ్చితంగా 14 డైమెన్షన్స్ ఉండి తీరాల్సిందే. అందులో 9 dimensions must and should, 5 dimensions ఇన్నర్గా ఉండాలి, బట్ ఉండాలి. అవేంటో ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. నవగ్రహాల వలె ఉన్న 9 డైమెన్షన్స్ ఏంటి పేరులో అంటే, first one birth vibration check, second one name starting letter. Name starting letter ఒక్కొక్క లెటర్ ఒక్కొక్క వ్యక్తికి యాంటీగా ఉంటుంది, అది తెలియకుండా పెట్టుకోకూడదు. మూడవది name total deciding in single digit. Name total decide in single digit. Fourth one name total deciding in double digit. And next one strength, strength by birth strength. And next one deciding of sound frequency minimum and maximum. Next one bad numbers verification. Next one reverse technique of method verification. And last one Lucky numbers, dates and colours. ఈ 9 డైమెన్షన్స్ మస్ట్ అండ్ షుడ్గా మన నేమ్లో ఉండాలి, మన నేమ్లో ఫాలోఅప్ చేయాలి. ఇంకా పంచభూతాల వలె మరో 5 డైమెన్షన్స్ ఏముండాలి? First one lucky signature, second one verification of sound vibration as per phrenology, third one verification of graphology, fourth one lighting therapy as per Lo Shu grid, and last one free will energy, check of free will energy. ఈ 14 డైమెన్షన్స్, 9 + 5, ఈ 14 డైమెన్షన్స్ మన నేములో ఉండాలి. మన నేముని అవి ఎప్పటికప్పుడు ఒక భద్రతా వలయంలో తీసుకెళ్ళాలి. అప్పుడే ఒక సక్సెస్ వచ్చిన వ్యక్తిని చూసినట్లయితే అతనికి అపజయం అనేదే ఉండదు. అప్పుడు చెప్పొచ్చు ధైర్యంగా మనం, చిరంజీవికి నేమ్ ఇలా ఉంది కాబట్టి ఇలా ఉన్నాడు, అతను సక్సెసే కానీ అసలు అపజయం అనేది ఉండదు. అలాగే నితిన్కి ఈ అక్షరం కలిపాం కాబట్టి ఎలా ఉంది, అన్ని హిట్లే, ఫ్లాపులు ఉండవు. అప్పుడు మాత్రం చెప్పచ్చు. సో ఈ 14 డైమెన్షన్స్ ఏంటి అనేది ఒక్కొక్క డైమెన్షన్స్ మీద ఒక్కొక్క వీడియో చేసి మన ఛానల్ ప్రేక్షకుల కోసం నేను ఇవ్వబోతున్నాను. చూశారు కదా, ఇవి 14 డైమెన్షన్స్. కాబట్టి మీరు అంటే మీలో చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, నేను మీ వీడియోస్ చూశాను సార్, బాగా ఇన్స్పైర్ అయ్యాము, ఇప్పటి వరకు ఇలాంటి నాలెడ్జీ మేము చూడలేదు, మీ చూసి నేను నా నేము నేనే చేసుకున్నాను అని ఒక పర్సన్ అయితే నాకు ఎప్పుడు సార్ నేను 2 నేమ్ చేసుకున్నాను, ఇందులో ఏది బెస్టో చూడరా అంటారు. It is not correct అండి. ఇన్స్పైర్ అవ్వచ్చు, ఇన్స్పైర్ అవ్వడం వేరు, మీరే ఒక న్యూమరాలజిస్ట్ అవ్వడం వేరు. దానికి ఎంతో కృషి కావాలి. అంటే మీరు అవ్వలేరని కాదు, ఆ వైపుగా మీరు ప్రయాణం చేయండి, అవుతారు. అంతేగాని వీడియో చూశాను బాగున్నాయి అవి మేము కూడా అప్లై చేసుకుంటున్నామంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంటుంది. అలా వద్దండి, దయచేసి మీరు చేయించుకోండి, మీరు చేయించుకోండి. లేదా అంత ఆసక్తి ఉంటే మీరు నేర్చుకోండి. నేను మీకు కోర్సుని ఫీజుకి నేర్పుతాను, ఫ్రీగా కూడా నేర్పుతాను. ఫీజు అయితేనేమో మీకు 15 డేస్లో అయిపోతుంది, ఫ్రీగా అయితే 1 ఇయర్ పడుతుంది. దాని గురించి మీకు వివరాలు కావాలంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. అంతేగాని దయచేసి ఆ విధంగా మీరు చేసుకొని తెలియని విధంగా చేసుకొని మీరు ఇబ్బందులు పాలు అవ్వద్దు. ఇదండి 14 డైమెన్షన్స్ గురించి మీకు అర్థమయ్యేలా చెప్పగలిగానని భావిస్తున్నాను.